చాలా జాలనిపించింది. ఒక 20 లక్షల వాచ్ గురించే ఇంత ప్రజలకు వీళ్ళు తెలియజెప్పడము, ప్రజలు ఏమో జరిగిపోయింది. అట్లాంటి వాచ్లు ఎన్ని ఉన్నాయి? కవిత 20 లక్షల వాచ్ పెట్టుకోవడం అనేది వాస్తవంగా ఇప్పుడు వాళ్ళున్న పరిస్థితుల్లో కానీ, వాళ్ళు సంపాదించుకున్న ఆస్తుల్లో కానీ చాలా చిన్న విషయం అండి.
0.00000 100 100 సున్నాలు 1.
డెఫినెట్గా. ఎందుకంటే కవిత పిఏలే ఫార్చునర్లు, కియాలు, ఇన్నోవా క్రిస్టాలు ఒక్కొక్కరు 2 కార్లు మెయింటైన్ చేస్తున్నప్పుడు కవిత పిఏకే ఆల్ 6 ఫార్చునర్ కార్ గిఫ్ట్ ఇచ్చినప్పుడు కవిత 20 లక్షల వాచ్ పెట్టుకోవడంలో మీరందరికీ అంత వింత ఏమనిపిస్తుంది?
పెద్దగా ఏముంది?
నాకు జాలనిపిస్తుంది. ఎందుకంటే మీకు పాపం తెలియదు, ఈ 20 లక్షల వాచ్కే ఆశ్చర్యపోతున్నారు. కానీ ఈరోజు కవిత పిఏకు కవిత ఫార్చునర్ కార్ గిఫ్ట్ ఇచ్చే పరిస్థితిలో కవిత ఉంది, తీసుకునే దాంట్లో పిఏలు ఉన్నారంటే ఇక ఈ వాచ్ది ఏం లెక్క అండి?
ఏముంటది?
ఏం లెక్క చెప్పండి?
ఫామ్ హౌజులు, వాచ్లు, ఇదేంటి మన విల్లాలు కూడా ఉన్నట్టు కదా.
ఫార్చునర్ కార్ వాల్యూ ఎంత? 40-45 లక్షలకు తక్కువ ఉండదు.
లక్షలు. అవును.
ఇక 20 లక్షల వాచ్ది ఏం లెక్క అండి? పిఏకే ఒక ఫార్చునర్ కార్ గిఫ్ట్ ఇస్తే ఆ పిఏకి ఇంకొక 2 కార్లు ఉంటాయి. ఏంటి ఫామ్ హౌస్లు ఉంటాయి. లింగంపల్లి ఎంత సెంటర్ అండి?
అవును, లింగంపల్లి.
లింగంపల్లిలో ఉంటాయి.
పిఏలకు ఫామ్ హౌస్లు కూడా ఉన్నాయా?
పిఏలకు ఫామ్ హౌస్లు ఉన్నాయి.
అబ్బబ్బబ్బబ్బా.
పిఏలకు ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఫామ్ హౌస్ లేని కవిత పిఏ లేడు ఫస్ట్ ఆఫ్ ఆల్.